Arogyamasthu YouTube ఛానల్లో నేను మీ ముందుకు తీసుకొచ్చింది వ్యాధులను దూరం చేసే పండ్లు, ఫ్రూట్స్ తినడం వలన మరియు ప్రత్యేకంగా ఏ పండు తింటే మనకు ఏ ఆర్గాన్కు శరీరంలో దేనికి మేలు అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. పుచ్చకాయ, వాటర్ మిలన్ కానీ తిన్నారంటే హృదయ సమస్యలకు, చర్మ వ్యాధులకు లాభదాయకం. హృదయ సమస్యలకు, చర్మ వ్యాధులకు లాభదాయకము. మామిడి పండు తింటే మూత్రపిండాలకు లాభకరం. ఈ పళ్ళు తినేదానివల్ల ఆర్గాన్స్ మంచిగా అవుతాయి అన్నట్లు. నేరేడు పళ్ళు తింటే గన నులు పురుగులు పోతాయి. నేరేడు పళ్ళు తింటూ ఉంటే నులు పురుగులు పోతాయి. నిమ్మ నిమ్మరసము మనం రోజు తేనెలో కలిపి కానీ తీసుకునే దానివల్ల గోరువెచ్చని నీళ్ళతో అధిక బరువు అనేది, స్థూలకాయం అనేది తగ్గుతారు. జామకాయ వచ్చి రోగనిరోధక శక్తి పెంచుతుంది. జామకాయలో కూడా పండిన జామకాయకు వేరే గుణం ఉంటాయి, పచ్చిగా ఉన్న జామకాయకు వేరేగా ఉంటుంది. దాక్ష గ్రేప్స్ తింటే గన ఆస్ట్రోసోరియాసిస్ ఆస్ట్రోసోరియాసిస్ అనేది సమస్య తగ్గుతుంది. పండిన జామ పండు తింటే గన హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ ఉన్నాయి, బ్యాలెన్స్ చేస్తుంది. పేదవాడి యాపిల్ అనేది జామ పండు, కానీ జామ పండు కూడా ఇప్పుడు యాపిల్ రేట్ అయిపోయింది. పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు ఉన్న జామ పండు ఇప్పుడు ఎనభై రూపాయలు వంద రూపాయలు కిలో అయింది. అంటే యాపిల్కి ఈక్వల్ అయిపోయింది. ముందు అయితే పేదవాళ్ళు జామ అనేవాళ్ళు. ఈ జామ పండు మీరు తీసుకునే దానివల్ల మలబద్ధక సమస్య కూడా దూరం అవుతుంది. డైలీ మీరు జామ పండు యూస్ చేసుకోండి, తినండి, మోషన్ ఫ్రీగా అవుతూ ఉంటుంది. దీనివల్ల దానిమ్మ కామర్ల వ్యాధిని తగ్గిస్తుంది. దానిమ్మ పండు కామర్ల వ్యాధిని తగ్గిస్తుంది. గుమ్మడికాయ వచ్చి మూత్ర సంబంధిత వ్యాధులు తగ్గుతాయి. గుమ్మడికాయ మూత్ర సంబంధిత వ్యాధులతో బాధపడుతుంటే తగ్గుతుంది. పచ్చి జామకాయ నోటు దుర్వాసన పోగొడుతుంది. టమాటా క్యాన్సర్ను దూరం చేస్తుంది. పచ్చి జామకాయ నోటి దుర్వాసన పోగొడుతుంది. ఇందాక పండిన జామకాయ చెప్పాను, హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ను తగ్గిస్తుంది. మామూలు జామ అంతా మామూలు కామన్గా జామ రోగనిరోధక శక్తిని అనేది పెంచుతుంది. బొప్పాయ మూలశంక వ్యాధులు, ఫైల్స్, ఫిస్టుల ఫిషుల వారికి చాలా మంచిది. అలాంటి వాళ్ళు తీసుకోవచ్చు. ఆరెంజ్ వచ్చి న్యూమోనియా, ఆరెంజ్ తీసుకునే దానివల్ల న్యూమోనియా. ఈ ఫ్రూట్స్ అన్నీ తీసుకొని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ మీ అశోక్.